ఓ బ్యాంకు ఉద్యోగి తమ భూమిని ఆక్రమిస్తున్నాడంటూ నల్గొండ జిల్లా ఆడదేవులపల్లి మండలం మొలకచర్ల గ్రామానికి చెందిన దళితుల కుటుంబ సభ్యులతో కలిసి మిర్యాలగూడ పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట పురుగుల మందు డబ్బాలు, పెట్రోల్ బాటిల్తో ఆందోళన నిర్వహించారు. అడవిదేవులపల్లి తహసీల్దార్ కబ్జాదారునికి అనుకూలంగా వ్యవహరిస్తున్నాడని, తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే సర్వే చేసి రామకోటికి అనుకూలంగా రిపోర్ట్ ఇస్తున్నాడని ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై సబ్ కలెక్టర్ పూర్తి విచారణ చేసి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
పొలాన్ని 2 ఎకరాలు 2 గుంటలను అమ్మినాము. మాకు డబ్బులు ఇవ్వకుండా 50,000 ఇవ్వకుండా దాన్ని ఆపేసి దొంగ పట్ట చేపించుకొని చేద్దాం ఇద్దాం ఇద్దామని అట్టనే ఆపేసి తర్వాత 3 ఎకరాల పొలం ఆడపిల్లల పేరు మీద రాజశేఖర రెడ్డి ఇచ్చిన పట్టా ఉంటే దీని మీద నైట్ నైట్ పెట్టి జేసీబీలు పెట్టి చేసి ఈ దెబ్బ మొన్న 2వ తారీఖు రోజు ఎంఆర్ఓ తీసుకుపోయి ఆర్డీఓ పోయి మొత్తం ఎంఆర్ఓతోని సర్వే చేపించి దాన్ని ఏం చేసిందంటే మేము అమ్మినట్టు రాసుకొని మా మీద సంతకాలు చేసుకొని దీన్ని మేము పోయి ఏందయ్యా మరి మాకేం సర్వే చేసినట్టు ఏం సార్ ఏం సార్ అంటే ఇవాళ ఇస్తా రేపు ఇస్తాను వారం రోజులు తిప్పుకొని వారం రోజు వచ్చి ఇగో మీరు సంతకాలు పెడితే మీకు మేము సర్వే చేసింది ఇస్తాం అన్నాడు. సరే మరి అది మనం సర్వే చేసింది మనకి ఇస్తుండలే, మనం మన భూమికి ఇస్తుండే అని మేము పెట్టి సంతకాలు చేస్తే మేము అమ్మినట్టు మా పిల్లలు అమ్మినట్టు దానికి మాకు రికార్డు చేసి చెప్పిన వాళ్ళకే ఇంత అన్యాయం జరిగిందా, ఎంఆర్ ఇట్లా ఏమి లేకుండా అప్రమాణం ఇట్లా చేసింది ఏందని ఏం చేద్దామని మాకు ఏం దోయక చచ్చిపోతే ఏమవుతుందని పోయి మన సంతకం మనకి ఏమంటే ఇవ్వకుంటే మేము ఆడ బతిలాడిని ఎంత చేసిన ఇవ్వకుండా తర్వాత ఇగో నీ సంతకం అన్నప్పుడు పట్టి చించి వేసినాము. తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో మమ్మల్ని కాంపిటీషన్ ఇచ్చి అక్కడ మీ మీద కేసు చేస్తున్నట్టు చేసేసారు. మా భూమి పోయినప్పుడు మేము చచ్చేది బతేని చేయమని మేము పోలీస్ స్టేషన్లో కూర్చున్నాం. 10 కూర్చుంటే 11 తీసుకుపోతే 7-8 రంగం మమ్మల్ని వదిలిపెట్టకుండా రకరకాల అవతల బ్యాంక్ మేనేజర్ వచ్చి వాళ్ళని కేసు చేయి వాళ్ళు ఏదైనా చేయి అంటే ఆ బ్యాంక్ మేనేజర్ ఎట్ట చెప్తే అట్ట ఎంఆర్ఆ పాల్గొన్నాడు. ఒకసారి తీసుకొచ్చిన ఫైలు తీసుకుపోయి కేసు చేయమన్నాడు, మళ్ళీ తీసుకుపోయిండు. మళ్ళీ బ్యాంక్ మేనేజర్ అన్నాక మళ్ళీ ఫైలు తీసుకొచ్చి కేసు బుక్ చేయమన్నాడు. చేస్తే ఏదైనా చేయని కేసు చేయని సావనన్న చేద్దాం దీంతో అని కేసు చేసిన ఎడల సావాలని కోరికతోని మేము నిలబడి అట్టనే పడిపోయినాము. దానికి మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి ఇంత హింసలు పెడుతుండు బ్యాంక్ మేనేజరు. ఎంఆర్ఓ భూమి మీద ఎవరికి ఏం సర్వేలు ఉంది ఎవరుండ్రు అనేది రాయకుండా చూడకుండా ఇది తప్పు జరిగిందని సరే వచ్చి భూమి మీద లేడు బ్యాంక్ మేనేజర్ అని చెప్పిన కూడా మళ్ళీ మ్యాప్ గీసి చుట్టూ మ్యాప్ గీసి ఈయనకు వాళ్ళ కొడుకు హరిబాబు అని ఆయనకు మాకు ఎలాంటి సౌందర్యం మీద ఈయనకు నేను 2 ఎకరాలు చేసుకున్నా, ఈ 3 ఎకరాలు హరిబాబు చేయాలని ఆయనతో కోరికతోని వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చి ఆరే డబ్బులు ఇచ్చి హరిబాబు అని జ్యోతికి వాళ్ళకి 3 ఎకరాలు వాళ్ళ పేరు మీద, 2 ఎకరాలు ఈయన పేరు మీద ఈ లెక్కల మా భూమిని ఆక్రమించుకుంటానికి వీళ్ళు ధైర్యం చేస్తుండ్రు. సహకరించే ఎంఆర్ఆ అసలు మీకు ఏం లేకుండా ఏం చేయాలని చేయకుండా మా పట్టాదారి మా పిల్లల మీద ఉంటే మా మీద సంతకం చేసుకొని మాకేం లేకుండా చేయాలని కోరికతోనంటే ఇట్లా మాకు అన్యాయం జరుగుతుందని మేము పోయి చించేసినాం. తర్వాత మమ్మల్ని దేశ పోలీస్ స్టేషన్లో పెట్టారు. అది జరిగిన చరిత్ర.
మాకు న్యాయం జరగాలి. ఇక్కడ
అన్యాయంగా ఇది జరిగింది.
న్యాయం కోసం వచ్చినాం
న్యాయం కోరుకోవాలి.
అని సబ్ కలెక్టర్
అక్కడ మనకు అన్యాయం జరుగుతాం. అదే ఎస్ఐ గారికి పిల్లలు వచ్చి అన్యాయం జరుగుతుంది అని రిపోర్ట్ ఇచ్చినా తీసుకోలేదు. నేను ఎంఆర్ మీద తీసుకొని ఎంఆర్ ఏం చేసినా చెల్లువాకేదని నేను చేస్తానికి రూల్స్ లేదన్నాడు. కాగితం రాసి పిటిషన్ ఇస్తానికి కూడా తీసుకోలేకపోయిండు ఎస్ఐ గారు. సర్లే మమ్మల్ని జైలు పాలు చేయనని మేము అట్లనే పడి ఉన్నాం. ఇంకా అది కోరిక ఏం చేస్తారు చేయండి, మాకు సాగుకైతే తయారుగా ఉన్నాం మేము, చేయండి అని మేము అతను ముందు పడి ఉన్నాం.
ఇక్కడికి వచ్చినాం.
దాని మీద ఇంకేది చేసినా జరగదని మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ మేము మా బాధలు చెప్పుకుంటున్నాం.
పల్లి గ్రామం మొలకచర్ల కాపురస్తులం మేము. 153, 152, 154 ఇట్టి సర్వే నెంబర్లు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చిన భూమి పట్టాలు మాకు. మా ఈ తాతల ముత్తాతల కాంచి ఆ భూమి మాదే. రాజశేఖర గవర్నమెంట్ భూమి కాబట్టి రాజశేఖర పట్టాలు ఇచ్చిన నాటికే 1956 నుంచి మాకు పట్టా ఇప్పటికి మా తాత పేరు పానీలు నడిచినాయి. అయితే ఈ పాత్రొత్తు రాంకోటి అయిన అతను మా ఆడోళ్ళ భూమిని చీకట్ల 2 పొక్లీన్లు 3 ట్రాక్టర్లు పెట్టి అంతలంతలా దున్ని ఇచ్చిండు. ఎందుకు దున్ని ఇచ్చినామని మేము కేసు పెడితే ఎంఆర్ఓ కబ్జాలు ఉన్నాడు అని అనిపించడానికి మేము దున్నామని ఎంఆర్ఓ చెప్పిండు. ఎంఆర్ఓ కాడిపోయి ఏం సార్ మీరు దున్నమన్నారంటే నేనేం చెప్పలేదు, వాళ్ళే దున్నుకునే కానీ నేను చెప్పలేదు అంటే, మరి ఏం సార్ నీ చీకట్లో వచ్చి దున్నేది ఎక్కడిది, చీకట్లో దున్నితే కబ్జా అయిపోతుందా సార్ అని అంటే, ఏ కాదు బాబు అన్నాడు. మరి ఏం సార్ అంటే 2 ఎకరాలు 2 గుంటలు రాంకోటి కొన్నాడు. 2 ఎకరాలు 2 గుంటలు కొని మాకు 50,000 రూపాయలు అలా అసలు ఇవ్వాలి. 50,000 మేము అడిగినందుకు మాకు 50,000 ఇవ్వకపోగా ఆ 2 ఎకరాలు పట్టా చేసుకోకపోగా దొంగ పట్టా ఆర్డీఓ ఆఫీసర్ చేసుకున్నాడు. చేసుకొని మా ఆడవాళ్ళ మీద ఉన్న 3 ఎకరాల 3 గుంటల గవర్నమెంట్ భూమిని నైట్ నైట్ దున్ని కబ్జా అని చెప్పి ఇప్పుడున్న ప్రజెంట్ ఎంఆర్ఓ ఎస్టీ అతను, ఆయన ఎస్టీ కాబట్టి మేము అంతా ఒకటే, నేను రాస్తే జడ్జిమెంట్ వస్తుంది కాబట్టి నేను వాళ్ళకే రాసిస్తా, ఏం చేసుకుంటారో చేసుకోపోని ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, సర్వేర్ గారు వీరు ముగ్గురు సర్వే కోసం వస్తున్నారని చెప్పి 2వ తారీఖు మాకు ఏ నోటీస్ లేకుండా, ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా, కనీసం ఫోన్ చేయకుండా కబ్జాల వాళ్ళు ఉన్నట్టుగా వాళ్ళు రాసిర్రు. రాసి నిన్న మమ్మల్ని పిలిపించి నేను మొత్తం వాళ్ళకే రాసిన, ఇంకా ఏం చేసుకుంటారో చేసుకోపోరు, నేను ఆర్డీఓతో సంతకం పెడితే కథం మీ భూమి పోతుంది, ఏం చేసుకుంటారు చేసుకొని నిన్న అన్నాడు. మా నాన్నతో సంతకం పెట్టించుకుంటే మరి ఏం సార్ మరి నాతో ఎందుకు సంతకం పెట్టించుకున్నాను మా నాన్న అడిగితే, అవును నువ్వు పెట్టు ఫస్ట్ అమ్మినట్టుగా పెట్టు పెట్టని బెదిరించి పెడితే మా నాన్న ఎప్పుడైతే పెట్టిండో సర్వను చింపేసిండు. ఆ కాగితాన్ని సర్వే చేసిన కాగితాన్ని చింపేసిండు. చింపేయని ఎమ్మటే మా నాన్నని పోలీసు వాళ్ళ కస్టడీకి తీసుకోని చెప్పి ఎస్ఐ గారికి ఫోన్ చేసిండు. ఎస్ఐ వచ్చి మా నాన్న తీసుకొని పోయిండు. పోయిన తర్వాత మళ్ళీ ఉండి వద్దులే కేసు వద్దు ఏమొద్దు, మళ్ళీ కేసు పెడితే మొత్తం మళ్ళీ మేమంతా చిట్ట ఇప్పాల్సింది వస్తుంది, మొత్తం ఫ్రాడేనా, పట్టాలు ఏమి లేవు వీళ్ళకి, ఎటువంటి ఎవిడెన్స్ లేదు, రాంకోటలకు ఎటువంటి ఎవిడెన్స్ లేదు కాబట్టి వదిలేద్దాం, కేసు వద్దు ఏమొద్దని అంటే మా నాన్న మేము రాత్రి ఇంటికి పోయినాం. ఇది జరిగింది. మమ్మల్ని అన్యాయం చేసి ఎంఆర్ఓ కబ్జాలో ఉన్నట్టుగా వాళ్ళు నైట్ నైట్ దున్నిచ్చిండు. ఎంఆర్ఓనే దున్నమని చెప్తాను, ఎంఆర్ఓ దున్నిచ్చిండంట. దున్నిస్తే రాంకోటి ఇట్లా చేసి కబ్జాలో ఉన్నట్టుగా ఆయన వాళ్ళే కబ్జాలు ఉన్నట్టుగా నటిస్తుండు. మరి నైట్ నైట్ దున్నితే చీకట్లో దున్నేదానికి కబ్జా ఎట్లా అవుతుందో అది మీరే ఆలోచించాలి. అట్లా.